హలో అండి, అందరికీ నమస్కారం. I'm Anitha Pathipati. అందరూ బాగున్నారా అండి? నేను బాగున్నాను ఫ్రెండ్స్. ఇదైతే ట్రిప్లో లాస్ట్ డే అండి. ఇంటికి వచ్చిన తర్వాత ఏం జరిగింది ఏంటి అండ్ ట్రిప్ ఎలా అనిపించింది నాకు ఫస్ట్ టైం, ఇవన్నీ కూడా నేను మీతో షేర్ చేసుకుంటాను. సో ఫస్ట్ అయితే ఇప్పుడు మేము రిటర్న్ అయితే వెళ్తున్నామండి అరుణాచలం నుంచి. మేము రిటర్న్ అయ్యేసరికి ట్వెల్వ్ థర్టీ అట్లయితే అయిపోయిందనమాట. ట్వెల్వ్ థర్టీ కాదు, లెవెన్ ఫార్టీ ఫైవ్ ట్వెల్వ్ ఆ టైంలో అయితే అయ్యింది. సో మేము ఇంకా కంప్లీట్గా ఇంకా అరుణాచల శివయ్యని దర్శనం చేసుకుని వెళ్తూ ఉన్నాము. దారి పొడవునా కూడా పౌర్ణమి కదండి, అన్నదానాలు ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయన్నమాట. అక్కడ మీకు టెంట్స్ అవి కనిపిస్తున్నాయి కదా. పౌర్ణమి టైంలో చాలామంది ఇక్కడ అన్నదానాలు అవన్నీ చేస్తూ ఉంటారు. అండ్ కొంతమంది అడిగారండి, అంటే అనిత మోక్ష మార్గం ఉంది కదా, మోక్ష మార్గం వెళ్ళలేదు, అదేం చూపించలేదు అని చెప్పి. అసలు ఎండ చూశారు కదండి, బీభత్సంగా ఉండింది. మేము అవన్నీ దర్శించుకొని మోక్ష మార్గం దగ్గర అయితే దగ్గర దగ్గర టూ అవర్స్ దాకా టైం పట్టేలాగా ఉంది. అంటే అంత పెద్ద క్యూ ఉందన్నమాట. సో ఇంకా అది చూసిన వెంటనే మాకు అర్థమైంది, మేము ఇంకా ఇప్పుడు కనుక మోక్ష మార్గం కోసం వెయిట్ చేస్తే బయలుదేరలేము అనిపించింది. ఇంకా దానివల్ల అయితే సరే నెక్స్ట్ టైం వచ్చినప్పుడు చూసుకుందాంలే అని చెప్పేసి ఆ మోక్ష మార్గం ఒక్కటైతే పెండింగ్ పెట్టాము. అంత నిలబడేంత ఓపిక లేదండి, ఇంకా వద్దులే అని చెప్పేసి అయితే రిటర్న్ వచ్చేసామన్నమాట. అప్పటికి టూ టైమ్స్ అయితే ట్రై చేసాం, కానీ క్యూ ఏమాత్రం తగ్గట్లేదు. అండ్ అసలు ఒకరు ఒకరు తోసేసుకుంటున్నారనమాట. ఇంకా అంతసేపు నిలబడే టైం లేదు అండ్ ఓపిక లేదులే అని చెప్పేసి మేమైతే రిటర్న్ వచ్చేసాము. ఇంకా తర్వాత కొంచెం దూరం వచ్చిన తర్వాత ఒక చెట్టు కింద మళ్ళీ ఒక మంచి ప్లేస్ అయితే దొరికిందండి. ఇక్కడ ఒక లేఅవుట్ వేసున్నారు. అక్కడైతే చాలాసేపు ప్లేస్ వెతికామన్నమాట తినడానికి. ఇంకా ఈ ప్లేస్ అయితే దొరికింది. ఇక్కడైతే మేము ఇంకా ఫుడ్ అయితే తింటున్నాము. ఇంకా నిన్న కొంతమంది అడిగారు, అనిత నువ్వు చేసిన పులిహోర ఎట్లా పోయింది, పులిహోర అసలు చూపించలేదు అని చెప్పేసి అన్నారు. పులిహోర వచ్చేసి దానికి ముందు రోజు అంటే మేము హోటల్కి వెళ్ళాం కదండి. హోటల్కి వెళ్ళినప్పుడు తలా కొంచెం అయితే తిన్నాము, ఇంకా మిగిలిపోయింది.
చాలా వరకైతే
మేము అనుకునింది ఏంటంటే మార్నింగ్ టైంలో తిందాము అని చెప్పి, బట్ ఆ రోజు శ్రీకాళహస్తిలో లేట్ అయిపోవడం వల్ల ఇంకా మార్నింగ్ అయితే మేము తినలేకపోయాము. ఇంకా ఆఫ్టర్నూన్కి లంచ్ ఉండింది. దాని తర్వాత నైట్కి కూడా అన్నం అనే ప్లాన్ చేసుకున్నాము. అన్నము టమాటా కర్రీ అవన్నీ ఉన్నాయన్నమాట. అప్పటికి కొంచెం అయితే తలా కొంచెం పులిహోర వేసుకొని టేస్ట్ చూసాము. బట్ కొంచెమే తిన తినగలం కదండి నైట్ టైమ్. ఇంకా అప్పటికప్పుడు మార్నింగ్ టైంలో అయితే బాగుంటుంది, కానీ మళ్ళీ ఈవినింగ్ అలా తినాలంటే ఎవరికైనా కానీ కష్టంగానే ఉంటుంది కదా. ఇంకా అందరం కూడా నైట్ అయితే అన్నం అవి తినేసామన్నమాట. ఈరోజు ఉదయాన్నే మాత్రమే అరుణాచలంలో తిన్నాం కదండి. సో ఉదయాన్నే ఇంకా పులిహోర తిందామో ఉంది కదా అనుకున్నాం అనమాట. బట్ ఎవరికి ఇంకా ఆ టైంలో పులిహోర తినాలనిపించలేదు. వద్దు ఏదైనా టిఫిన్ తినేద్దాము, అందులో దారిలో వెళ్తూ ఉంటే వేడివేడిగా పూరీలు వేయడం చూసామన్నమాట. సరే వెళ్ళిపోదామని చెప్పేసి ఇంకా పూరి అవి తిన్నాము. ఇంకా ఆఫ్టర్నూన్ అండి, ఆఫ్టర్నూన్కి కూడా మేము రెడీ చేసి పెట్టుకున్నాం అనమాట. ఇది వచ్చేసి పెరుగన్నం.
మళ్ళీ అది పెరుగన్నం కదా అనిత, పాడైపోయి ఉంటుంది కదా, ఎలా తింటున్నారు నెక్స్ట్ డే అనుకోవచ్చు. బట్ ఇది పెరుగన్నం అయితే కాదండి, డిఫరెంట్గా ఏదో చెప్పారనమాట. అండ్ అన్నం అయితే పాడవలేదు, చాలా టేస్టీగా ఉండింది. మొత్తం అంటే పాలు అవి వేసి దీంట్లోనే పులియ పెట్టినట్లు సంథింగ్ ఏదో ప్రాసెస్ చెప్పారు, నాకైతే తెలీదు. సో ఇంకా ఆవకాయ ఉండింది అండ్ ఈ పెరుగు రైస్ ఇవన్నీ వేసుకొని ఇంకా మంచిగా తిన్నామన్నమాట.
అండ్ ఈ పల్లీలు ఇవి కూడా సపరేట్గా వేయించారు. అండ్ ఉప్పు మిరపకాయలు కూడా ఉన్నాయి. ఎంతకంటే కాంబినేషన్ అండి జర్నీలో.
ఇంకా బయట ఎక్కడైనా తినాలన్నా కానీ దీనికి మించిన ఫుడ్ ఎందుకులే అని చెప్పేసి అందరం తలా కొంచెం తినేసామండి. ఇది కూడా కొంచెం అయితే మిగిలింది, ఎక్కువ అయితే ఫుడ్ వేస్ట్ అవ్వలేదు. పులిహోర మాత్రం ఎక్కువ మిగిలింది. ఆల్మోస్ట్ అన్నీ కూడా కొంచెం కొంచెం మిగులుతూ వచ్చాయి. అండ్ సరిపోకుండా లేకుండా అందరికీ సరిపోగా ఇంకొంచెం ఎక్స్ట్రా అయితే మిగిలాయి అనమాట.
అండ్ ఈ కర్డ్ రైస్
నేము వీలైతే వదిన కామెంట్ చేస్తుందండి, కామెంట్ అయితే పిన్ చేస్తాను. అండ్ తను కూడా చిన్న చిన్న షార్ట్ వీడియోస్ అవి పెడతా ఉంటారు, వీలైతే ఫాలో అవ్వండి. షార్ట్ వీడియోస్ అంటే ఎక్కువగా దేవుడికి సంబంధించినవి ఉంటాయండి, పూజలు ఎక్కువ చేస్తారు. సో హోప్ మీకు నచ్చితే ట్రై చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోస్ అయితే ఫాలో అవ్వండి. జస్ట్ అలా పెడుతూ ఉంటారు, మెమరీస్ లాగైనా ఉంటాయి అని చెప్పేసి.
ఫ్రెండ్స్, ఫైనల్గా ఇంటికైతే వచ్చేసామండి. కరెక్ట్గా ఎనిమిదికంతా కూడా మేము హౌస్ అయితే రీచ్ అయిపోయాము. ఇంకా వదిన వాళ్ళని కూడా అక్కడ డ్రాప్ చేసేసి ఇంకా మేమైతే ఇంటికి వచ్చేసామన్నమాట. ఇంకా మధ్యలో ఏమీ చూపించడానికి లేదండి, జర్నీయే కంటిన్యూ అవుతుంది కాబట్టి నేనైతే ఏం వీడియో షూట్ చేయలేదు. సో చాలా ప్రశాంతంగా ఉంది. అండ్ మీకు రీసెంట్గా నా గురించి తెలిసిందే కదా, కొంచెం నేను డల్గా ఉంటాను బయటకి ఎక్కడికైనా వెళ్ళినా జర్నీ చేసినా. బట్ అంత దూరం తిరిగినా అండ్ త్రీ డేస్ నుంచి నిద్ర సరిగ్గా లేదండి. నైట్ అయితే బాగానే పడుకున్నాను, ఆల్మోస్ట్ ఒక ఫోర్ టు ఫైవ్ అవర్స్ అయితే నైట్ పడుకున్నాను. కానీ దానికి ముందు రోజు అయితే టూ అవర్స్ పడుకున్నాను. అండ్ మన ఇంట్లో దానికి ముందు రోజు కూడాని ఆ రోజు కూడా టూ అవర్స్ త్రీ అవర్స్ పడుకున్నాం అనమాట. అంటే కంప్లీట్గా నిద్ర అయితే లేదు. ఇంకా నైట్ కూడా జర్నీ చేసి చేసి వెళ్ళాము. ఒక ఫోర్ అవర్స్ అయితే కంప్లీట్గా పడుకున్నట్లున్నాను. ఎందుకు మంచిగా నిద్ర వచ్చింది నాకు, మా బయట మామూలుగా నిద్ర రాదు, బాగా పడుకున్నాను, రెస్ట్ అయితే ఉన్నింది. అండ్ మెయిన్గా ఎంత పడుకున్నా ఎంత అయినా కానీ బయట తిరిగాను అంటే నేను సెట్ అవ్వను అనమాట. బయట తిరగడం, టెంపుల్స్ చూసుకుంటూ వెళ్ళాము. నిజంగా చెప్తున్నా, గాడ్ ప్రామిస్, అసలు కొంచెం అంటే కొంచెం అలసట్లేదు. నుంచి ఈవినింగ్ లోపు ఇంట్లో పనులు అంటే నార్మల్గా ఇంట్లో ఉన్నా కానీ నీరసంగా అయిపోతూ ఉంటాం కదా, అందులోని ఎండలు అలా ఉన్నాయి కాబట్టి. బట్ ఎందుకు అంత దూరం తిరిగినా జర్నీ చేసినా ఇంతంటే ఇంత అలసట అనేది లేదు. దర్శనం చేసేసుకొని టోటల్గా అన్నీ కంప్లీట్ చేసాము. ఇంకా మోక్ష మార్గం దగ్గరికి వెళ్దాం అనుకునే లోపు అక్కడైతే అసలు ఇంత పొడవు క్యూ ఉందన్నమాట. ఇంకా సర్లే నెక్స్ట్ టైం వెళ్దాము అని చెప్పేసి అనుకున్నాము. నా ఎక్స్పీరియన్స్ అయితే ఇది అరుణాచలం గురించి. సో వీలున్నంత వరకు ట్రై చేయండి, కంపల్సరీ లైఫ్లో ఒక్కసారైనా ట్రై చేయాలి. వెళ్ళిన వాళ్ళందరూ అదే మాట చెప్తారు. ఈవెన్ నేను కూడా నా ఎక్స్పీరియన్ ఎక్స్పీరియన్స్తో నా గురించి మీకు తెలిసే ఉంటుంది కదా, ఉన్నది ఉన్నట్లే మాట్లాడతాను నేను, ఏదో పొగడాలి అదేం ఉండదు. అది చాలా ప్రశాంతంగా ఉంది. ఇప్పుడు లేచి మళ్ళీ జర్నీ చేయమన్నా చేసేస్తాను. అండ్ రిటర్న్లోనే అనిపించింది అప్పుడే వచ్చేసామా, మళ్ళీ వెళ్ళాలనిపిస్తుంది, మళ్ళీ శివయ్యని చూడాలనిపిస్తుంది, నాకు మళ్ళీ గిరి ప్రదక్షిణ చేయాలనిపిస్తుంది ఆ పౌర్ణమి అయిపోతే అనే ఫీలింగ్ వచ్చిందనమాట. సో అందుకని త్వరలోనే ఒక టూ త్రీ మంత్స్ అలాగా చూసుకొని వెళ్ళాలనుకుంటున్నాము. సో ఇంకంతా శివయ్య.
ఫ్రెండ్స్ చూసారు కదండి, ఆ రోజు వ్లాగ్ అయితే నేను అంతటి వరకు మాత్రమే షూట్ చేశాను. మధ్యలో కూడా ట్రావెలింగ్లో చిన్న చిన్న మూమెంట్స్ ఉన్నాయి కానీ నేను ఇంకా షూట్ చేయలేకపోయాను, అలసిపోయాను అనమాట. ఇంకా నా బ్రెయిన్ పని చేయలేదు. సో దానివల్ల నేను ఇంకా ఏమీ షూట్ చేయలేకపోయాను. ఇంటికి వచ్చిన తర్వాత కొంచెం యాక్టివ్గా మాట్లాడాను అనమాట.
సో ఇంటికి రీచ్ అయిపోయాం కదా, ప్రశాంతంగా అనిపించింది. ఇంకా నెక్స్ట్ డే అయితే మంచిగా స్నానం చేసేసి కొంచెం ప్రసాదము, కుంకుమ, కుబేర కుంకుమ తెచ్చాను కదండి, అది కొంచెం రిలేటివ్స్కి, పక్కింటి వాళ్ళకి వాళ్ళకైతే పంచామన్నమాట. అంటే అప్పుడు అనిపించింది అరే ఇంకొక టూ బాక్సెస్ అంటే చాలామందికి దాని గురించి తెలియదండి. అంటే కుబేర కుంకుమ అనేది తెలుస్తుంది కానీ పలానా దగ్గర దొరుకుతుంది అనేది తెలియదు. ఎవరికైనా ఇచ్చినప్పుడు కూడా చాలా బాగా అనిపిస్తుంది. బట్ నేను టూ బాక్సెసే తీసుకున్నాను, అరే తెచ్చి తలా ఒకటి ఇచ్చి ఉంటే బాగుండేది కదా అని చెప్పేసి అనిపించింది. సో ఈసారి వెళ్ళినప్పుడు ట్రై చేస్తాను, అంటే తెచ్చిన తర్వాత ఇద్దామా అని చెప్పేసి ఇద్దరం ప్లాన్ చేసుకుని ప్రసాదంతో పాటు కుంకుమ కూడా ఇచ్చామన్నమాట. సో అదంటే అలా జరిగింది సిచ్యువేషన్ అయితే. అండ్ పిల్లలు కూడా ఇంట్లో లేరు కాబట్టి కొంచెం రెస్ట్ తీసుకొని కొంచెం ఎండబడిన తర్వాతే నిద్ర లేచాను. అంటే ఎనిమిది అట్లా అయిందనమాట. నిద్రపోయాను ఫుల్గా. కొంచెం కాళ్ళు అలా పెయిన్ అనిపించాయి కానీ ఎక్కువగా ఏం అనిపించలేదు. సో ఇంకా కార్లో ట్రావెలింగ్ విషయానికి వస్తే కంఫర్టబుల్గానే అనిపించిందండి. ఆగుతా వెళ్ళాము అండ్ ఫ్యామిలీస్ వెళ్ళాం కాబట్టి బోర్ కొట్టకుండా మధ్య మధ్యలో మాట్లాడుకుంటూ ఫ్రీగా అనిపించింది అనమాట.
ఫన్నీ.
ట్రిప్ అయితే చాలా అంటే అసలు బోర్ కొట్టకుండా హ్యాపీగా అయితే వెళ్ళేసి వచ్చాము సేఫ్గా. వెళ్ళినట్టు వచ్చినట్లు కూడా అనిపించలేదు నాకైతే, అంత ఈజీగా అనిపించింది. సో ఇంకా బడ్జెట్ విషయానికి వస్తే అరుణాచలం అంటే నార్మల్గా వెహికల్, ఓన్ వెహికల్ ఉంటే కొంచెం ఈజీ ఉంటుందండి. సో మాకు వెహికల్కి కొంచెం ఖర్చు అయిందనమాట. మిగిలిందంతా కూడా మేము అడ్జస్ట్ చేసుకుంటానే అండ్ ఫుడ్ కూడా మేమే ప్రిపేర్ చేసుకున్నాము. సో దానివల్ల మాకు పెద్దగా ఖర్చు ఏమనిపించలేదు. ఖర్చు వచ్చి ఓన్లీ మా వ్యాన్ మాట్లాడుకున్నాం కదా, అంటే వ్యాన్ కాదు సారీ, దాన్ని ఏమంటారు, కారు కారు మాట్లాడుకున్నాం కదా, కార్కే పడిందనమాట. సో ఫిఫ్టీన్ థౌజండ్ ఏమో పే చేసామండి. సో అలా ముగ్గురు ఉన్నాం కాబట్టి ముగ్గురం కలిపి అయితే పే చేసుకున్నాము. పెద్దగా ఇబ్బంది ఏమి అనిపించలేదండి. బట్ కొంతమందికి ట్రైన్ కంఫర్టబుల్ అనిపిస్తుంది. అంటే చాలామంది చెప్పేది ఏంటంటే ట్రైన్ చాలా కంఫర్టబుల్గా ఉంటుంది కార్స్ వీటికంటే కూడా అని చెప్పేసి అన్నారు. సో నేను ట్రైన్ అది ఎక్స్పీరియన్స్ చేయలేదు కాబట్టి నాకు తెలీదు. మీరేమంటారు, ట్రైన్ బాగుంటుందా లేదంటే ఓన్ వెహికల్ కానీ కార్ కానీ తీసుకెళ్తే బాగుంటుందని చెప్పండి. బట్ నాకేమనిపించింది అంటే కార్ అలాంటివి అనుకోండి, ఏదన్నా చిన్న చిన్న ఇబ్బందులు వచ్చినా కానీ ఆపుకుంటూ వెళ్ళొచ్చు అనిపించింది. ఇంకా ట్రైన్ అదే అంటే ఏమో నేను ఇంకా నాకు ఎక్స్పీరియన్స్ లేదు కాబట్టి నేను ఏం చెప్పలేను. ఇంకా ఉదయాన్నే లేచేసి ముగ్గు పెట్టేసి ఇంకా పనులు అయితే చేసుకుంటున్నానండి. ఇంకా పిల్లలు అయితే బుధవారం అట్లా వస్తారనమాట. ఈ లోపు అయితే నేను ఫాస్ట్గా ఇవన్నీ సర్దేసుకోవాలి, థర్స్డే అలా వస్తామన్నారండి. ఇంకా వాళ్ళు వస్తే తెలిసిందే కదా, స్కూల్స్ స్టార్ట్ అయిపోయాయి, వాళ్ళకి చేయాల్సినవి చాలా ఉన్నాయి. వాళ్ళు వచ్చేలోపు ఇల్లు నేను కొంచెం నీట్గా క్లీన్ చేసి పెట్టుకోవాలి. మళ్ళీ పిల్లలు వచ్చారంటే నాకు కుదరదు. సో రేపైతే ఇంకా హౌస్ అయితే క్లీన్ చేసుకోవాలనుకుంటున్నా. ఆ రోజంతా కూడా ఇంకా వర్క్ అది ఏం చేయలే, ఫుల్ రెస్ట్ తీసుకున్నా, ఇంట్లో పనులు అవి చేసేసుకొని. ఇంకా అంట్లయితే నేను సర్దుకుంటున్నానండి. ఇంతలోపే హెల్పర్ వచ్చారు కదా, అక్కైతే కొంచెం హెల్ప్ చేశారనమాట సర్దడానికి. ఇంకా అవన్నీ సర్దేశాము. అండ్ ఈ లోపే కొరియర్ వచ్చింది, చాలా రోజులైంది.
నేను అరుణాచలం వెళ్ళడానికంటే ముందే వచ్చి ఉండింది అనమాట. కస్టమర్ అయితే తీసుకున్నారా తీసుకున్నారా అని చెప్పేసి అడుగుతుంటే సరే అని చెప్పి అసలు ఏం పంపించారు ఏంటి, కస్టమర్కి నేను ఫీడ్బ్యాక్ ఇవ్వాలి కదా, ఏమొచ్చాయి ఏంటి అని చెప్పేసి కొన్ని కొన్నిసార్లు పార్సిల్స్ అవి కూడా చేంజ్ అయిపోతూ ఉంటాయి. సో ఇవి జరుగుతూ ఉంటాయి. అంటే వచ్చిన వెంటనే కూడా నేమ్ అది కన్ఫర్మ్ చేసుకొని పక్కన పెట్టేశానండి. దాని తర్వాత అయితే ఇప్పుడు ఓపెన్ చేస్తున్నాను అనమాట, ఏమొచ్చాయి ఏంటి అని. ఇది వచ్చేసి బెంగళూరు నుంచి ఒక కస్టమర్ అయితే పంపించారండి. ఇందులో వచ్చేసి టూ బ్లౌజెస్ ఉన్నాయి. బ్లౌజెస్ అవి కట్ చేసి థ్రెడ్స్ అవి పెడతారు. అండ్ చిన్న పాపకు వచ్చేసి వర్క్ వేయాలి అని చెప్పేసి బిట్ అయితే పంపించారనమాట. దీనికి క్లాత్ తీసుకొని దీంతో మ్యాచింగ్ ఎలాగో పంపిస్తున్నాను కదా, వెయిట్ ఉండదని చెప్పేసి దాంట్లోనే ఫోల్డ్ చేసి పంపించింది. అండ్ వెనక ఉండేది టూ బ్లౌజ్ పీసెస్ అనమాట. అంటే టూ శారీస్కి బ్లౌజ్ పీసెస్. తిను మన రెగ్యులర్ కస్టమర్ అండి. రెగ్యులర్ అంటే ఎప్పుడైతే నేను వర్క్స్ వేయడం స్టార్ట్ చేశానో అప్పటి నుంచి ఈ సిస్టర్ నా దగ్గర వర్క్స్ వేయించుకుంటూ ఉంటారు. చాలా నమ్మకంగా ఉంటారనమాట. చాలా బా అంటే మన వర్క్స్ బాగా నచ్చుతాయి. అండ్ నన్ను కూడా కొంచెం మీకు ఇబ్బంది అయినా కానీ అర్థం చేసుకునే కస్టమర్స్ చాలామంది ఉన్నారు నాకు. సో ఇదనమాట. ఇవన్నీ కూడా చూసి ఇంకా తనకైతే ఇన్ఫామ్ చేసేసి ఇలా వచ్చాయని ఫోటో పెట్టేసి దాని తర్వాత అయితే ఇంకా బయటికి వెళ్ళి ఇంకా కాఫీ అవి తాగాలి కదండి, పాలు ఉన్నాయన్నమాట గోడ మీద, పాలు తీసుకొద్దామని చెప్పేసి అయితే బయటికి వెళ్తా ఉన్నాను. దాని తర్వాత అయితే కొంతసేపు ఈ మధ్య రీసెంట్ టైమ్స్లో నేను బాగా అలవాటు చేసుకున్నది, నిద్ర లేవగానే భక్తి గీతాలు ఉంటాయి కదండి, ముగ్గు పెట్టి అంటే మొహం కడుక్కొని ఫస్ట్ అయితే టీవీ ఆన్ చేసేసి కొన్ని కొన్ని మెయిన్ మెయిన్ సాంగ్స్ ఉంటాయి కదండి, అవన్నీ పెట్టుకుంటానమాట. అండ్ ఆదిత్య హృదయం ఇలాంటివి కూడా పెట్టుకొని ఒక పది పదిహేను నిమిషాలు అయితే టీవీ ముందు అలా కూర్చుంటానమాట. మనసు నిద్ర లేవగానే ఎందుకో అండి అసలు పాజిటివ్గా అనిపించట్లేదు రీసెంట్ టైమ్స్లో అయితే. సో దానివల్ల ఏంటంటే నిద్ర లేవగానే నాకు ఈ సాంగ్స్ అవి విన్నామనుకోండి, అంటే దానికి ముందంతా ఎలా ఉంటుందంటే నేను ఎందుకు పని చేయాలి ఇలా అనిపిస్తూ ఉంటుంది అనమాట. కొంచెం ప్రెజర్ ఇవన్నీ ఉంటాయి కదండి, సో అలా అనిపిస్తూ ఉంటుంది. తర్వాత సాంగ్స్ ఎప్పుడైతే పెట్టుకుంటానో అప్పుడు మళ్ళీ నాకు నేనే మోటివేషన్ చేసుకుని మళ్ళీ యథావిధిగా నా పనులు అయితే స్టార్ట్ చేసుకుంటుంటాను.
అనమాట.
తెలియని ఒక ఎనర్జీ, ఒక పాజిటివిటీ అయితే వస్తుంది అనమాట. అందుకని రెగ్యులర్ లేవగానే ఇంకా మొహం అది కడిగేసుకొని ఇంకా పాలు అవి పెట్టేసుకొని నాకు కొంచెం ఫ్రీ టైం ఉంది అంటే మంచిగా ఇంకా టీవీ ముందు కూర్చొని సాంగ్స్ అయితే వింటూ ఉంటాను. చాలా పాజిటివ్ అనిపిస్తుంది. అండ్ గలబా హడావిడి ఏం లేదు కదా ప్రజెంట్ స్కూల్స్ అవి ఇవి అని చెప్పేసి, దానివల్ల అయితే ప్రశాంతంగా వింటానండి. అప్పుడు నా మనసు కొంచెం రిలాక్స్ అవుతుంది అనమాట.
सहस्रार्चिः सप्त सप्तिर्मरीचिमान् तिमिरो।
చూసారు కదండి ఉదయాన్నే ఎంత ప్రశాంతంగా ఉందో సాంగ్స్ వింటా ఉంటే. ఫుల్ సాంగ్ అయితే పెట్టకూడదు కదా అని చెప్పేసి కొంచెం అయితే యాడ్ చేశాను. ఇంకా దాని తర్వాత వచ్చి ఈరోజు బ్రేక్ఫాస్ట్ ఉప్మా అయితే చేసేస్తున్నానండి. ఇంకా ఎప్పుడు ఉప్మానేనా అంటారేమో, కాకపోతే రీసెంట్ టైమ్స్లో అయితే అప్పుడప్పుడు తప్ప చాలా వరకు కూడా నేను టిఫిన్స్ అవి చేయలేదండి. అన్నం తినేయడము ఏదో ఒకటి చేస్తున్నాం, సురేష్ గారు నేను ఇద్దరమే కాబట్టి. అండ్ మొన్నటి వరకు కూడా హెల్పర్ కూడా లేరనమాట, మేము ఇద్దరమే ఉండేవాళ్ళం, ఏదో ఒకటి అడ్జస్ట్ అయిపోయేవాళ్ళం అనమాట. లేదంటే టిఫిన్ తెచ్చేసుకోవడము. కంప్లీట్గా ఈ టూ మంత్స్ అయితే నేను రెస్ట్ తీసుకున్నానండి. ఎందుకంటే రేపటి నుంచి మళ్ళీ నాకు టార్చర్ స్టార్ట్ అవుతుంది అనమాట. అంటే టార్చర్ అంటే ఒక పని తర్వాత ఒకటి కంటిన్యూగా వస్తూ ఉంటుంది కదండి. ఒకవైపు వీడియో షూట్ చేస్తూ ఉంటాను, ఒకవైపు మళ్ళీ పిల్లలకి ఇంట్లో పనులు, మిషన్ వర్క్, కస్టమర్స్ వస్తారు. అసలు మామూలుగా ఉండదండి నా పని అయితే. చేసే వాళ్ళకి అర్థమవుతుంది ఈజీ అని మీకు అనిపిస్తుందేమో కొంతమందికి, కాకపోతే చాలా చాలా ప్రెజర్ ఉంటుంది అనమాట నేను చేసే వర్క్. ఏది వదులుకోలేను, అన్నీ చేయాలి అంటాను. అలాగని చెప్పి కోసం అనుకోకండి, యూట్యూబ్ నేను చేసేది మాత్రం ఒక రిలాక్సేషన్ కోసం అనమాట.
డబ్బులు
నాది అనేది యూట్యూబ్లో ఉంది అని నాకు అనిపిస్తుంది. సో యూట్యూబ్ని నాకు ఎందుకు అస్సలు వదలబుద్ధి అయ్యదండి. ఎందుకంటే యూట్యూబ్లో పెట్టే టైంకి నాకు నిజంగా చెప్పాలి అంటే బ్లౌజెస్కి కూడా మనీ వస్తుంది కదా. కాకపోతే నాకు యూట్యూబ్ అనేది ఫస్ట్ నుంచి స్టార్టింగ్ నుంచి నేను ఇక్కడే ఉన్నాను. సో ఎంతవరకు వీలైతే అంతవరకు డైలీ ఒక వీడియో పెట్టుకుందాము, మీ అందరితో కనెక్టింగ్లో ఉందాము అనేది నాకు ఇష్టమైన పని అనమాట. ఇష్టంగా చేశాను. అండ్ ఐదేళ్ల నుంచి అలవాటైపోయింది కదండి, ఐదేళ్ళు పూర్తయి ఆరో సంవత్సరంలో అడుగుపెట్టాను. సో ఒక్కసారిగా మన అలవాట్లని మనము ఏదైనా ఒక పని ఒక ఇరవై రోజులు కనుక కంటిన్యూగా చేస్తే అలవాటు పడిపోతాము అంటారు కదా, అలాంటిది నేను ఐదేళ్ళు వర్క్ చేశాను కదండి. సో ఒక్కసారిగా ఏదన్నా కొంచెం వదిలేసినా కానీ ఆ డే అంతా కూడా అరే నేను చేయలేకపోయాను, ఏదో కోల్పోయిన ఫీలింగ్ వస్తుంది, నిజంగా చెప్తున్నాను. సో దానికోసం మాత్రమే నేను వీడియోస్ అయితే పెడుతూ ఉన్నానండి. నాకు ఒక హ్యాపీనెస్ ఉంది యూట్యూబ్లో, సో దానికోసము. అండ్ కొంచెం కష్టంగా కూడా అనిపిస్తూ ఉంటుంది, ఇంతకు ముందులాగా ప్రజెంట్ నేను యాక్టివ్గా ఉండలేకపోతున్నాను. అండ్ ఎంత కొంచెం నెగిటివిటీగా మాట్లాడే ఒకటి రెండు ఇంతకు ముందు ఈజీ అండి నాకు, చాలా ఎవరో ఏదో మాట్లాడుకుంటున్నారులే అనుకునేదాన్ని. అట్ ప్రజెంట్ ఏంటంటే చిన్న చిన్న వాటికి కూడా కొంచెం నేనుంటే ప్రెషర్లో కొంచెం స్ట్రెస్ తీసుకోవాల్సి వస్తుంది, చిన్న చిన్న కామెంట్స్కైనా కానీ. బట్ ఓకే, మళ్ళీ నన్ను నేను స్ట్రాంగ్ చేసుకోవాలి అంటే యూట్యూబే నాకు తోడుంటుంది కష్టాల్లో అయినా ఏదైనా. చాలా వరకు నా పనులు, నా మాట తీరు అన్నింటినీ మార్చింది యూట్యూబేనండి. అలాగని చెప్పి దీని ద్వారా వచ్చిన నెగిటివ్ కూడా ఉంది. రెండింటి రెండు విధాలుగా కూడాని పాజిటివ్ ఆర్ నెగిటివ్, పాజిటివే ఎక్కువ ఉంది. ఒక టెన్ పర్సెంట్ నెగిటివ్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు యూట్యూబ్ నుంచి, చిన్న చిన్న విషయాలు అవన్నీ కూడాని. సో అది కూడా మనం చేసే దాంట్లో ఉంటాయి కదండి కొన్ని కొన్ని తప్పులు ఇవి. సో అలాంటివన్నీ నేను అనుకుంటున్నాను. Okay, all is well. So next అయితే ఇంక ఉప్మా రెడీ అయిపోయిందండి. ఇంకా తనకి కూడా కొంచెం పెట్టేసి నేను సురేష్ గారు అయితే ఇంకా హాట్ బాక్స్లో పెట్టుకుంటున్నాము. మేము తినేసరికి కొంచెం టైం పడుతుంది కదా అని చెప్పేసి. సో ఇలా అయితే మా Arunachalam trip and next day అయితే గడిచిందండి. రేపటి నుంచి ఇంకా మంచి మంచి వ్లాగ్స్ అయితే వస్తాయి. సో ఈ వీడియో ఎలా అనిపించింది కామెంట్స్లో మీ ఎక్స్పీరియన్స్ని కూడా నాకు తెలియచేయండి. ఏదన్నా చిన్న చిన్న మిస్టేక్స్ ఉన్నా కానీ నాకు చెప్పండి. నెక్స్ట్ వీడియోస్లో నేను వాటిని సరి చేసుకోవడానికి అయితే ప్రయత్నిస్తాను. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి friends. Thank you, thank you so much. Bye, take care.